అండి చేపలు దాని దానికి కావాల్సినవి ధనియాలు, యాలకులు, లవంగాలు, మెంతులు, ఉల్లిగడ్డలు, ఈ నూనె లేకుండా చింతపండు. స్టవ్ అయితే వెలిగి లేదా స్టవ్ అయితే వెలిగించుకున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ ధనియాలు వేపుకున్నాం. యాలకులు యాలకులు లవంగాలు రెండు వేసినాం ఫ్రెండ్స్. ఇవి కూడా వేగి కొబ్బరి అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. కొబ్బరి అయితే చెప్పిన కొబ్బరి కొబ్బరి అయితే వేగింది ఫ్రెండ్స్. కొబ్బరి కొన్ని నువ్వులు అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. నువ్వులు అయితే వేగినాయి ఫ్రెండ్స్. తీసి నూనె కొద్దిగా నూనె వేసుకున్నాం ఫ్రెండ్స్. మెంతులు అయితే వేయాలి. నూనె అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు కొద్దిగా వేయించుకున్నాం. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ అయితే వేగింది ఫ్రెండ్స్. స్టవ్ పైన ఇవన్నీ ఎంచుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాము. సరే, ధనియాలు ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం. ఈ ధనియాలు ఇవైతే మిక్సీ పట్టుకున్నాం అండి. తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. తర్వాత చింతపండు వేసుకోవాలి. తర్వాత చింతపండు వేసుకోవాలి. ఒక చెంచా కారం, తగినంత పసుపు, తర్వాత ఉప్పు.
అల్లం అల్లం ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుందామండి. ఇది చింతపండు నీళ్ళు, ఇది కొద్దిగా పోసుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ అయితే పట్టుకున్నాను. అన్ని చింతపండు అన్నీ కారం ఉప్పు అన్నీ వేసినండి. నూనె తగినంత వేసుకోవాలండి. కాగిందండి, నూనె అయితే కాగింది. మిక్సీ పట్టుకున్న మొత్తం మిక్సీ పట్టుకున్నది మొత్తం ఇందులో వేసుకుంటున్నాను. చింతపండు నీళ్ళు మిగిలినాయి కదండి, ఇది కడుక్కొని మిక్సీ కడిగి కొన్ని నీళ్ళు పోసుకున్నామండి. తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇది ఉడికిన తర్వాత చేపలు వేసుకుని పది నిమిషాలు ఉడకనిద్దామండి. చేపల పులుసు అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. చేపలు అయితే వేసుకుందాం ఒక్కొక్కటి వేసి.
చేపలు అయితే అన్నీ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక్కసారి ఇట్లా అనుకుందాం, కొన్ని మునిగని వాటిని ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకోవాలి ఫ్రెండ్స్. కాసేపు ఐదు నిమిషాలు ఇట్లా ఉడకనిద్దాం. మళ్ళీ ఒకసారి ఇట్లా అనుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ ఒక్కొక్కసారి కొద్దిగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. మూత అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి ఇట్లా అనుకుందాం అండి. కలపొద్దు, గంట పెట్టి మొత్తం చెదిగిపోతాయి. ఒకసారి ఇట్లా అనుకుందాం. సరే, కరివేపాకు వేసుకుందామండి. కొత్తిమీర కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర, కరివేపాకు. చేపల కూర రెడీ అయింది ఫ్రెండ్స్. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.